రైతు భరోసాపై ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా జిల్లాల వారీగా సదస్సులు నిర్వహించబోతున్నారు. ఈ క్రమంలో ఈ రోజు నుండి తెలంగాణలో రైతు భరోసా సదస్సులు నిర్వహించనున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ రోజు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు వర్క్షాప్ జరగనుంది. ఈ సదస్సులో అన్ని మండలాల నుంచి వ్యవసాయ శాఖ అభిప్రాయాలు తీసుకోనుంది. రైతులు, రైతు సంఘాల ప్రతినిధులు ఇతరుల నుంచి అభిప్రాయాలు సేకరించనున్నారు. ఇప్పటికే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రైతు సదస్సులు నిర్వహిస్తూ ఖమ్మం జిల్లాలో రైతు భరోసా సదస్సులో ముగ్గురు మంత్రులు పాల్గొన్నారు. రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేసేందుకు రైతు సదస్సులు ఐదు ఎకరాలు ఉన్నవారికే రైతు భరోసా చెల్లించాలని విజ్ఞప్తులు చేయనున్నారు. రైతు సదస్సులు పూర్తి అయ్యాక అసెంబ్లీలో చర్చించనుంది ప్రభుత్వం. అసెంబ్లీ వేదికగా రైతు భరోసా విధి విధానాలను రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది. అలాగే పదవ తేదీన ఖమ్మం, పదకొండవ తేదీన ఆదిలాబాద్, పన్నెండవ తేదీన మహబూబ్ నగర్, పదిహేనవ తేదీన వరంగల్, పదహారున మెదక్, పద్దెనిమిదిన నిజామాబాద్, పంతొమ్మిదిన కరీంనగర్, ఇరవై రెండున నల్గొండ, ఇరవై మూడున రంగారెడ్డి జిల్లాలో వర్క్షాప్లు నిర్వహించనున్నారు. ఈ సమావేశాలకు రైతులు, మేధావులు, రైతు సంఘాలను సమీకరించాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. వచ్చిన అభిప్రాయాలను కలెక్టర్లు వెంటనే నివేదిక రూపంలో పంపించాలని ఆదేశాలు ఇచ్చారు. అలాగే తెలంగాణలో పంట వేసిన రైతులకే రైతు భరోసా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరిక అని చెప్పుకొచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అలాగే రాష్ట్రంలో పంట రుణమాఫీ తర్వాతే రైతు భరోసా ప్రారంభిస్తామని క్లారిటీ ఇచ్చారు. కాగా ఖమ్మంలో వేంసూరులో తుమ్మల మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీలోపు ముప్పై వేల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వబోతున్నాం అని చెప్పారు. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలను రెండు రోజుల్లో విడుదల చేస్తామని వెల్లడించారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని, ఈ రుణమాఫీ తర్వాతే రైతు భరోసా చేస్తామని అయితే మనకు సమాచారం అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అనగా ఆగస్టు పదిహేను తర్వాత మనకు రైతు భరోసా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. మరియు రేపు లేదా ఎల్లుండి వరకు మనకు విధి విధానాలు రావడం జరుగుతుంది. ఇటువంటి రైతన్నలకు ఉపయోగపడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.